అయితే ఈరోజు మన మహిషపట్నంలో ఉన్నటువంటి మన మార్కెట్ యార్డ్ అదే గాంధీగంజ్లో ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి market committee chairman Sindhi Anandarao Patel గారు గాంధీ బొమ్మకు అక్కడ పూలమాల వేసి అక్కడ నినాదాలను ఇవ్వడం జరిగింది.
Mahatma గాంధీకి, మహాత్మా గాంధీకి. ఇయర్స్ ఏమైంది మీరు మనకు వంద
ఎందుకయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఇలా తెలంగాణ విమోచన దినం కదా, గా సందర్భంగా ఇలా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ పెద్ద మొత్తంలో ఇక్కడ పాల్గొని జెండాను ఎగరేసి ఇక అక్కడ ఏదైతే ఈ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడి మంచి పాలన అందిస్తున్నది. ఈ ప్రజా పాలన అనే పేరుతో ప్రతి ఒక్కరికి దగ్గర చేరువలో అయింది. అదేవిధంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క కష్టాలను గుర్తించి వాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, గట్లనే అయ్యా ఇగో ఇక రేషన్ కార్డులు కావచ్చు, గట్లనే సన్న బియ్యము అయ్యా ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తుండే కదా, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి గిట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి ఇది పేదల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం అని అక్కడ చెప్పి ఈ విధంగా అక్కడ జెండా ఎగరేసి జనగణమన పాడి ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి కృషి గురించి అక్కడ నాయకులు మాట్లాడుకుంటున్నారు చూడండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన market committee chairman Sindhi Anandarao Patel గారితో పాటు డైరెక్టర్లు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ కమిషనర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు తెలంగాణ ఏర్పడి సుమారు సంవత్సరం గడుస్తుంది. ఈరోజు తెలంగాణ ఏర్పడి సుమారు సంవత్సరం గడుస్తుంది. కావున తెలంగాణలో ప్రవేశపెట్టిన మొట్టమొదటి పథకము తెలంగాణ ప్రజాపాలన. తెలంగాణ ప్రజాపాలన అంటే దీంట్లో అన్ని రకాల దరఖాస్తులు ఇవ్వచ్చని తెలంగాణ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొచ్చింది. దానికి సంవత్సరం పూర్తయినందుకు మనం ఈరోజు జరుపుకున్నందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఏమైంది మీ సార్ ఇల్లు స్టార్ట్ కాలి, ఇంకా ఏమైంది ఇది అని అన్నీ అంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా అక్కడనే ఆఫీసర్స్ వచ్చి సాయం చేయడము, ప్రజలకు అడగడం, దానికే ప్రజాపాలన అంటారు. ఇటువంటి ఇబ్బంది కాకుండా చేసే ప్రయత్నం సఫలమవుతుంది. మరి మనం రేషన్ కార్డు విషయంలో పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు దొరకలే. అది బీదోళ్ళు ఉంటారు చాలామంది. కొత్త రేషన్ కార్డు ఇచ్చి చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు. మరి సన్న బియ్యం తింటున్నారు, పెద్దోళ్ళంతా సన్న బియ్యం తింటుర్రి, గరీబోళ్ళు పాపం దొడ్డు బియ్యం తప్ప వాళ్ళకు డబ్బులు ఉండే కాబట్టి మరి మన ముఖ్యమంత్రి వర్యులు, మన క్యాబినెట్ అందరు కలిసి కాదు అలా కాదు, మనమేం తింటామో బీదోళ్ళు సుఖ అదే తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం అందరికీ ఇవ్వడం జరిగింది. బస్ ఫ్రీ ఉంది, గ్యాస్ బుడ్డి ఐదు వందల రూపాయలకే ఉంది. ఇట్లా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. మనం ఉన్నది దానికి చూస్తూ ఉన్నాం. పోయినసారి పోయిన ప్రభుత్వంలో సిరాల ప్రాజెక్ట్ తెగిపోయింది. ఒక గుల్లెడు మట్టి సుఖ ప్రభుత్వం వేయలేదు. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి కానీ డిప్యూటీ సీఎం గారు కానీ అందరికి కలిసిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కలవడం జరిగింది. ఎంబడే దానికి శాంక్షన్ చేసి సిరాలా ప్రాజెక్ట్ ఇప్పుడు గలగలాడుతున్నది. ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది లీలాగిని. రెండో పంట తీసుకోవటానికి మా ఏరియాకు అది గడ్డెన్నవాగు తర్వాత సెకండ్ ప్రాజెక్ట్. అయితే మనం చూస్తూ ఉన్నాం, ఈ అన్ని చేసేదానికే ప్రజా ప్రభుత్వం అంటారు. ప్రజలు అడిగింది చేయాలా, ప్రజలకు అవసరం ఉన్నది చేయాలా, మాకు ఇష్టం ఉన్నది కాదు అన్నది మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం రుజువు చేసింది. కాబట్టి ఈ దినాన్ని చాలా ఇంపార్టెన్స్గా మనం తీసుకుంటున్నాం. మరి ఈ స్కీములు అన్నింటినీ మనము కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ గమనించాలా. ఎందుకంటే మనకి ఇవి అన్ని లాభం అయ్యేటప్పుడు మనం ఏది ఉన్నా కూడా ఒక గ్లాసెడ్ తోపంట పోయేటప్పుడు దూపా అయితే నీళ్ళు దాపితే వాడికి నీ కడుపు చల్లగా ఉండని అంటాం. మరి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం ఇన్ని స్కీములు మనకు వస్తున్నాయి. మన ప్రభుత్వానికి thanks చెప్పాలా. మనకు ఎవరు మంచిగా చేస్తారో, ఏ గరీబోళ్ళకి ఏ పార్టీ ఉంటుంది, ఎవరు మంచిగా చేస్తే వాళ్ళతోనే ఉంటారు. కాబట్టి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి ఇంత మంచిగా చేసే ప్రభుత్వానికి మనం అందరం రుణపడి ఉందాం. మరి ఇంకా రేపు రాబోయే దినంలో ఇంకా చాలా స్కీమ్స్ మనం చేసేటివి ఉన్నాయి. పోయిన ప్రభుత్వం మొత్తం అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అన్ని డిపార్ట్మెంట్ల ఏ డిపార్ట్మెంట్ వదలలే, వేల కోట్లే అంత అప్పు చేసిన తర్వాత సుఖ ఇంత కష్టంలో ఉన్న తర్వాత అది ఏమంటారంటే తారు మీద సైకిల్ నడిపిస్తారు సర్కస్లా. అటువంటి పరిస్థితుల సుఖ ప్రజాప్రభుత్వం ఇన్ని రకాల మేలు మనకు చేస్తుంది. కాబట్టి మరి మొన్ననే ఫ్లడ్స్ సుఖ వచ్చినాయి, వర్షం పడి నష్టమైపోయింది. దాన్ని సుఖ ప్రభుత్వం గమనిస్తున్నది. దానికి ఎలా అయితే రైతులకు సాయం చేయాలన్న ఉద్దేశంతో రోడ్స్ కట్ అయిపోయినాయి, కొన్ని చెరువులు తెగిపోయినాయి. అటువంటి పరిస్థితుల సుఖ దాన్ని అన్నీ చేసి తీరుతామని ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం అంత హామీ ఇస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం thanks చెప్పాలా, ఆ ఎంబడి ఉండాలా, సాయం చేయాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్. ఈ రాజు ఈరోజు చాలా శుభదినము. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రానికి మన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రి, క్యాబినెట్ అందరు కలిసి ప్రజల పాలన ఏ రకం ఉండాలన్న ఉద్దేశంతో ఒక నిర్ణయానికి వచ్చి ప్రజలకు అవసరం ఉన్నదే మనం చేద్దాము అని డిసైడ్ చేసి మనం చూస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు కానీ, యువకులకు జాబ్స్ కానీ, బస్ ఫ్రీ కానీ, రైతులు చాలా ఇబ్బంది పడుతుండ్రి. రోజు పేపర్ పట్టుకొని తహసీల్ office, R D O office, collector office తిరుగుతుండ్రి. భూభారతి తెచ్చి రైతుల సమస్యలు ఎక్కడ తిరగకుండా దరఖాస్తు పెడితే తహసీల్దారు, గిరిదావరు అందరూ గ్రామంలోనే వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చే రకంగా భూభారతి ప్రోగ్రాం చేయడం జరిగింది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు పది సంవత్సరాలు మనం ఒక ఇల్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం మభ్యపెట్టి ఏది చేయకుండా బీదోళ్ళకు ఇబ్బంది పెట్టింది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గ్రామ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అయినాయి. చాలామంది బేస్మెంట్లు అయినాయి. బేస్మెంట్లు అయిన వాళ్లకు లక్ష రూపాయల అకౌంట్లో పడతా ఉన్నాయి. బేస్మెంట్లు అయిన తర్వాత ఇంకా పైన పోతే దానికి రెండు లక్షల రూపాయలు పడుతుంది. అన్ని గ్రామంలో ఏ గ్రామం వదలకుండా అన్ని గ్రామాల ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అయినాయి. మరి మండలానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఆ గ్రామంలో వంద శాతం అన్ని స్కీమ్స్ చేయటానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ముందు ప్రజలు.